Hi friends, ఒకప్పుడు మిస్ వైజాగ్, ఇప్పుడు రోడ్డు మీద. ఎవరి నక్షత్ర? అసలు ఆమె గురించి చూద్దాం. మాజీ మిస్ వైజాగ్ నక్షత్ర ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఈ మహిళ పేరు. తన భర్త తేజ వేరే మహిళతో ఉండటాన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడంతో చర్చనీయాంశంగా మారింది. దీంతో నక్షత్ర ఎవరు అన్న చర్చ నడుస్తోంది. మాజీ మిస్ వైజాగ్ నక్షత్ర గురించి తెలుసుకోవాలని చెప్పి చాలా మంది ఆరాటపడుతున్నారు. మే ముప్పైన విశాఖపట్నంలోని తన భర్త ఆఫీస్ ముందు న్యాయం కోసం ధర్నాకు దిగారు నక్షత్ర. తన భర్త వేరే మహిళతో గదిలో ఏకాంతంగా గడుపుతుండగా నక్షత్ర రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. తనకు విడాకులు ఇవ్వకుండా భర్త తేజ వేరే మహిళను వివాహం చేసుకున్నారని ఆరోపించారు. భర్తతో పట్టుబడిన అమ్మాయి తనను బెదిరిస్తుందని, నీ కూతురుతో ఎలా బతుకుతావో చూస్తా అంటూ బెదిరిస్తుందని నక్ష నక్షత్ర ఆరోపించారు. ఇది ఈ విధంగా ఉంటే మరి తన భర్త అయినటువంటి తేజ వర్షన్ వేరేగా ఉంది. తనపై నక్షత్ర చేసిన ఆరోపణలు నిజం కాదని తేజ అన్నారు. తన మీద పలు కేసులు ఉన్నాయని, అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయని చెప్పి తేజ వెల్లడించారు. ఇక తనతో గదిలో ఉన్న అమ్మాయి ఆడిషన్కి వచ్చిందని, మూవీ తీసే ప్లాన్లో ఉన్నామని చెప్పి ఆయన చెప్తున్నారు. మరి నక్షత్ర గతంలో మిస్ వైజాగ్ టైటిల్ని గెలుచుకున్నారు. మిస్ వైజాగ్ పోటీల్లో పాల్గొన్న నక్షత్ర అందరి దృష్టిని ఆకర్షించడంతో మిస్ వైజాగ్ టైటిల్ని సొంతం చేసుకున్నారు. రెండు వేల పదమూడు డిసెంబర్ నెలలో ఓ మూవీ మూవీ ఆడిషన్లో ఈ నక్షత్ర తేజ మధ్య పరిచయం ఏర్పడిందట. మూవీ షూటింగ్లో భాగంగా ఇద్దరు ప్రేమలో పడ్డారు. రెండు వేల పదిహేను ఫిబ్రవరి నెలలో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. మరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఏర్పడ్డాయట. రెండు వేల ఇరవై వరకు కూడా తన కాపురం బాగానే ఉందని చెప్పి ఆమె చెప్తుంది. భర్త తేజ తనను కొంతకాలంగా వేధిస్తున్నాడని ఆమె ఆరోపిస్తున్నారు. అదనపు కట్నం కోసం కూడా అతను హింసించాడట. భర్త తేజకి అమ్మాయిలతో కూడా చాలా అఫేర్లు ఉన్నాయని చెప్పి, తేజ ఏ పని చేయటం లేదు అని చెప్పి, ఏమైనా చేసేది ఉంటే అది అఫైర్లు నడపడమే అని చెప్పి ఆమె ఆరోపిస్తున్నారు. ఇదేంటని ప్రశ్న అయితే తను మానసికంగా హింసిస్తున్నాడని చెప్పి, తనను దారుణంగా కొట్టాడని చెప్పి నక్షత్ర చెప్పుకొచ్చారు. ఒకసారి తను కాలు ఇరగొట్టాడని కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా నక్షత్ర లాంటి అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి Beeram TV కూడా డిమాండ్ చేస్తుంది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.